సంగారెడ్డి జిల్లా పటాన్‌చెరు డివిజన్ పరిధిలోని వివిధ కాలనీలలో మూడు కోట్ల ముప్పై మూడు లక్షల రూపాయల అంచనా వ్యయంతో చేపట్టనున్న వివిధ అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి శంకుస్థాపన చేశారు. పటాన్‌చెరు డివిజన్ అభివృద్ధికి ప్రణాళిక ప్రకారం నిధులు విడుదల చేస్తూ అభివృద్ధిలో ప్రతి ఒక్కరిని భాగస్వామ్యులను చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమానికి స్థానిక corporator Mettu Kumar Yadav, Patancheru circle deputy commissioner Jyothi Reddy, మాజీ ఎంపీపీ యాదగిరి, మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ విజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పటాన్‌చెరు డివిజన్లో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగా పొద్దున సిఎస్ఆర్ ఫండ్ ఏపీఆర్ కాలనీలో అరవై ఐదు లక్షలతోటి వాటర్ సంప్ నిర్మాణం పూర్తి చేసుకొని దాన్ని ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. అలాగే మైనారిటీలకు సంబంధించిన చిన్న మసీదుకు ఇన్కమ్ సోర్సెస్ కోసం ఒక బిల్డింగ్ ముప్పై లక్షలతోటి ఆడ మన ముదిరాజ్ బస్సులో దానికి ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది.
ఫోటో మిస్ అయ్యేటట్టు ఓకే సార్.
మొత్తము గౌతమ్ నగరు, శాంతి నగరు, చైతన్య నగరు, మన చిన్న మసీదు, మన ఇవన్నీ కాంపౌండ్ వాల్స్, పోస్ట్ ఆఫీస్ దగ్గర ఇవన్నీ గిట మొత్తము నాలుగు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల రూపాయలతోటి ఈరోజు ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. ఏది ఏమైనా సరే మౌలిక వసతులు పబ్లిక్ అవసరాల కింద పబ్లిక్ అవసరాల కోరిక మేరకు ఏమేమి అవసరాలు ఉన్నాయని ఆలోచన చేస్తూ ప్రజలతో సేకరించి, స్థానిక నాయకులతో సేకరించి వారికి మౌలిక వసతులు సమకూర్చడంలో ప్లాన్ ప్లాన్ చేసుకొని ప్రణాళికలు సిద్ధం చేసుకొని మనం ముందుకు వెళ్తూ ఉన్నాం.
ఫోటో మిస్ అయ్యేటట్టు
కరెంటు కానీ, డ్రైనేజీలు కానీ, కాంపౌండ్ వాల్స్ కానీ, రోడ్స్ కానీ, ఇంకా ఏమైనా ఇంకా ఏ వర్కులు ఉన్నా కానీ తప్పకుండా ప్రజల అవసరాల మేరకే ఆలోచన చేస్తూ ముందుకెళ్తామని తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ కుమార్ యాదవ్ గారు, స్థానిక నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
ఓకే సార్.
Thank you. రోజు పటన్.